కాదు సార్, మీ ఆరోపణల ఆధారం అనేది
ఆధారాలే వాట్సాప్ లో. ఇప్పుడు దాని వాట్సాప్ కు సంబంధించి నేను ప్రభుత్వంలో ఉంటే తీసుకొచ్చేసింది వాడిని, నేను లేను కదా, నేను చెప్తున్నాను కదా, మీరు దాని వాట్సాప్ కాల్ డీటెయిల్స్ తీసుకు ఇవ్వమనండి చంద్రమోహన్ రెడ్డిని. ఇప్పుడు నేను చెప్పేదానికి ఇచ్చేస్తే దాంట్లో లేదనుకో ఫోన్ చేసినట్టుగా నేను ఇంకా మా నేనేం చెప్పా, నేరుగా దొంగ పట్టుకుంటా మాట్లాడండి ఒకటి. రెండోది, యాభై లక్షల కోటికి సంబంధించి నేను సింపుల్ గా చెప్తున్నా, నీ దగ్గర తీసుకున్నప్పుడు ఆ కొట్లాట జరిగిందా లేదా ఇరిగేషన్ ఆఫీస్లో, రెండోది అదే ఆధారం. మూడోది, రెండున్నర కోట్ల రూపాయలు నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకపోతే నువ్వు పెట్టినటువంటి పోలీస్ కేసు ఎందుకు ఆగిపోయింది, ఎందుకు ఆపేసావు పోలీస్ కేసు? అక్కడికి పోలీస్ కేసు పెట్టారు కదా, వాళ్ళంతా గోవర్ధన్ రెడ్డి బినామీలు, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ లేవు, వాటన్నిటి మీద నేను అన్ని చేస్తానని చెప్పి చెప్పావు కదా. బినామీ లేఅవుట్ల మీద నువ్వు ఎందుకు అమ్మైపోవాల్సి వచ్చింది? నా బినామీ లేఅవుట్ల మీద, నాకు సంబంధించినటువంటి వాళ్ళ మీద. అంతకన్నా ఆధారం ఏం కావాలా? నాకు సంబంధించి నా మనుషులను నువ్వు చెప్పినటువంటి వాళ్ళ మీద, నా మనుషులే కదా వాళ్ళు, ఆ మాట నువ్వు పదే పదే చెప్పావు కదా గోవర్ధన్ రెడ్డి బినామీలు, ఎందుకు ఆగిపోయావు అని అడుగుతున్న వాళ్ళు. ఆ రోజు పని ఆపేసావు, వాళ్ళకి తవ్విచ్చావు, అన్ని ట్రెంచ్ కొట్టించావు, డబ్బులు ఇచ్చిన వెంటనే మొత్తం నా బినామీలన్నీ నీ బినామీలుగా మారిపోయారా? అదేనా ఉండాలి కదా. ఈ ఆధారాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా, నువ్వు ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు, ఎందుకు ఆ లేఅవుట్లకు సంబంధించి నువ్వు డబ్బులు తీసుకోకపోతే నా బినామీలు అని చెప్పి చెప్పి ఎందుకు వదిలేసావు? అందుకని నువ్వు వాట్సాప్ నువ్వే తీసుకొని చూపించు, ఇదిగో నా వాట్సాప్ డేటా ఇది, నేను ఫోన్ చేయలేదు, వాట్సాప్ కాల్ చెప్పు.
ఆయన చేయడం కదా, అరవింద్ గారు మాట్లాడారు.
అవును, అరవిందతో మాట్లాడామని వాళ్లే విజయసాయి రెడ్డి గారే చెప్తున్నాడు, నాతో మాట్లాడాడు అని చెప్పి చెప్పిన నాతో మాట్లాడాడని ఆయన చెప్తున్నాడు విజయసాయి రెడ్డి గారు.
అరవింద్ రికార్డు పెట్టండి, సీఎం కదా,
అందుకనే నేను చెప్పేది ఏంటంటే, వాట్సాప్ రికార్డు మామూలుగా వాడివ్వడు, పోలీసుల నుంచి ఎక్కడ దగ్గర నుంచి గవర్నమెంట్ నుంచి అఫీషియల్ గా అడగాల, లేకుండా ఉంటే నేనే తీసుకొచ్చి ఇచ్చినాడు మామూలు రికార్డు, కానీ ఇన్ని రోజులు ఎందుకు అమ్ముకుంటాను? అందుకని ఆ రికార్డు వాట్సాప్ కాల్ రికార్డు కావాలి అంటే మొన్న కూడా వాట్సాప్ కాల్స్ గవర్నమెంట్ కేసులో పట్టుకుని ఇచ్చింది కాబట్టి ఈ కేసులో వాస్తవాలు ఉన్నాయి కాబట్టి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నా మీద క్రిమినల్ కేసులు రోజు బుక్ చేస్తారు. దీని మీద కూడా బుక్ చేయండి ఒక క్రిమినల్ కేసు తప్పు అయితే విచారించి రెడీగా ఉన్నాను కదా నేను. ఇప్పుడు నేను నీ మీద చెప్పినటువంటి వాటికి అన్నిటికీ నువ్వు క్రిమినల్ కేసులు బుక్ చేస్తున్నావు కదా వాట్సాప్ సోషల్ మీడియాలో, దీని మీద కూడా ఆధారాలు తీసుకు బుక్ చేయి. ఏ విధంగా ఏం ఆధారం లేకుండా ఇదిగో నా వాట్సాప్ క్లీన్ గా ఉంది, నేను ఏం ఎక్కడ చేయలేదు, చంద్రబాబు నాయుడు అనే చెప్తున్నాను, బుక్ చేయి. ఒక కేసు నా మీద బుక్ చేయి, మళ్ళీ సోషల్ మీడియాలో బుక్ చేసినట్టు ఒక కేసు బుక్ చేయి, నేను రెడీగా ఉన్నాను కదా. కాబట్టి చంద్రమోహన్ రెడ్డి అవినీతి చంద్రబాబుకైనా ఉండాలా? ఏమని చంద్రమోహన్ ఎందుకు అనవసరమైనటువంటి న్యూసెన్స్ నువ్వు వచ్చేటప్పుడల్లా గమ్ముగా నేరుగా రావడం, అదో ఆ కాణిపాకం దాకా పోయిరా ఈసారి అరవింద్ వాళ్ళతో మాట్లాడేటప్పుడు అని చెప్పి కాణిపాకం దాకా పోయిరమ్మంటే కాణిపాకం దాకా పోయి వస్తాడో లేదో కూడా తెలిసిపోద్ది కదా.
దేవుడు ఏం చేస్తాడు?
ఏ ఏం చేస్తాడనే దానికి ప్రమాణంగా చేయమనేది అందుకే కదా, అందుకే గమ్ముకున్నాడు, ఏమి చేయలేడు కదా, పోయి చేసి రాడదాకా నీకున్నంత మాత్రం ఆయన కూడా ఉండాలి కదా. ఏం చేస్తాడని చెప్పి వస్తాడని మిగతా దేవుళ్ళు కాకుండా కాణిపాకమే సెలెక్ట్ చేసింది, లేకపోతే వేరే కాదు అయితే ఆయన ఏం చేస్తారని వచ్చేసింది వాడు. కాణిపాకం అంటే కొంచెం భయం ఉంటుంది, భక్తి ఉంటుంది కాబట్టి ప్రమాణానికి కాణిపాకం వినాయక స్వామి కాబట్టి అనిపించింది.
సరిపోయిందా?
కాదు, విజయసాయి పెట్టచ్చు కదా, అది కాదు. ఫోన్ కాల్ ఉంటుంది, ఫోన్ చేయనట్టు.